హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో పిల్లలకి మోస్ట్ ఫేవరెట్ అయిన మ్యాగీ నూడిల్స్ అలాగే అటుకులు యూజ్ చేస్తూ క్రిస్పీ కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది పిల్లలకి చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ అండి. నేను ప్రిపేర్ చేసిన విధంగా ఓసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి కాదండి, పెద్దలకి కూడా చాలా బాగా నచ్చి తీరుతుంది. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దాం రండి. ఈ కట్లెట్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా అటుకులు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ అటుకులు మునిగే వరకు వాటర్ వేసుకొని అటుకుల్ని ఎక్కువ ప్రెస్ చేయకుండా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. అప్పుడే దీంట్లో ఏమన్నా డస్ట్ అనేది ఉంటే పోతుందన్నమాట. వాష్ చేసుకున్న అటుకుల్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకొని ఆ తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 20 నిమిషాల వరకు నానబెట్టుకోండి. చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి అటుకులు అనేది ఈ విధంగా సాఫ్ట్గా నానుతాయండి. చూడండి, ఇలా సాఫ్ట్గా నానిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే 2 బంగాళదుంపల్ని ఉడికించి యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ అటుకులు బంగాళదుంపల్ని మెత్తగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న మిశ్రమంలోకి సన్నని ఉల్లిపాయ తరుగు అలాగే సన్నని పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు తరుగు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా కారం, రుచికి సరిపడ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి. నెక్స్ట్ ఇందులోకి నూడిల్స్ ప్యాకెట్లో మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలాని యాడ్ చేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఈ మిశ్రమంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా గడ్డలేమి లేకుండా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకొని అరచేతిలో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. క్రాక్స్ ఏమీ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకి కట్లెట్ అనేది తయారవుతుందండి. ఈ కట్లెట్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిగతా కట్లెట్స్ అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో కట్లెట్స్ని తయారు చేసుకోవచ్చండి. రౌండ్ బాల్ లాగైనా చేసుకోవచ్చు, లేదంటే సిలిండ్రికల్ షేప్లోనైనా తయారు చేసుకోవచ్చండి. షేప్ అనేది మీ ఇష్టం అన్నమాట. మొత్తాన్ని కూడా ఈ విధంగా తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వేరొక ప్లేట్లోకి 5 రూపీస్ మ్యాగీ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకొని బాగా క్రష్ చేసేసుకోవాలి. బాగా చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కోట్ చేసుకునేదానికి వీలుగా ఉంటాయన్నమాట. ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు వేరొక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ రెడీగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ తీసేసుకొని కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంటుంది కదండి, లిక్విడ్లో ముంచుకొని ఆ తర్వాత మ్యాగీ పొడిలో డిప్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ లిక్విడ్లో డిప్ చేయడం వల్ల మనకి మ్యాగీ పొడి అనేది ఊడకుండా ఉంటుందన్నమాట. సో మొత్తాన్ని కూడా ఇలా తయారు చేసేసుకున్న తర్వాత వీటిని బాగా కాగుతున్న ఆయిల్లో వన్ బై వన్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో పట్టన్ని కట్లెట్స్ని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల కట్లెట్స్ అనేది లోపల వరకు ఈవెన్గా కాలుతాయి అన్నమాట. చూడండి, ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత ఒక జాలిగట్టెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆయిల్ లేకుండా డ్రైన్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కట్లెట్స్ కావాలనుకుంటే అన్ని కట్లెట్స్ని తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న కట్లెట్స్లోకి టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా మ్యాగీ కట్లెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.